Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
Sajjala ప్రవచనాలు, పంది నక్కల సూపర్ కథ. ఇంతకీ ఈయన ప్రవచనాలు ఏంటి, చెప్పిన కథ ఏంటో మీకు వివరంగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా సజ్జల రామకృష్ణారెడ్డి పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ సలహాదారులుగా పనిచేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీకి కీలకమైన నేత. సరే, దానివలన వైసీపీలో వాళ్ళు ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి, వాళ్ళ అంతర్మథనం ఏంటి, పార్టీ ఏమైపోతుంది, అవన్నీ పార్టీకి సంబంధించిన అంశాలు, అది మనకు సంబంధం లేదు. కానీ ప్రజలకు సంబంధించిన అంశాలు మాత్రం చాలా కీలకమైనవి. ప్రధానంగా వాటికి సంబంధించి మాట్లాడేటప్పుడు మరి అవి ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ వీడియోలో ఆయన వ్యాఖ్యలు ఏంటి అనేది కూడా ఒకసారి మనం విని దానిపైన విశ్లేషణ చేసుకుందాం. సో ముందుగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇక్కడ గమనించండి. ఆయన చేసిన కామెంట్స్లో ముందుది వెనకాలది కట్ చేసి వేసేసి వాళ్ళకి నచ్చినట్టు వేసేసుకున్నారు అన్న కామెంట్ ఎక్కడొస్తుందా అని మొదటి నుంచి చివరి వరకు ఎక్కడెక్కడ ఏమేమి మాట్లాడారు అనేది, అంటే ఒక ఫ్లోలో ఒక స్టేట్మెంట్ చెప్పాలి అనుకున్నప్పుడు ఆ స్టేట్మెంట్కి ముందు వెనకాల కూడా వినిపించి మొత్తం దానిపైన విశ్లేషణ చేసుకుందాం.
ఎగ్జాక్ట్లీ అదొకటి నేను మర్చిపోయాను చెప్పడం. ఆయన మీద పెట్టిన కేసులు ఆ రోజు లిక్కర్కి సంబంధించి క్లియర్గా అవకాశం ఉంది. పదమూడు వందల కోట్లు ప్రివిలేజ్ ఫీ తీసేశారు
ఆనాడు అంటే వీళ్ళు అధికారంలో ఉండంగా ఆ కేసుకు సంబంధించి లిక్కర్ కేసు, చంద్రబాబు నాయుడు హయాంలో లిక్కర్ కేసు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆ లిక్కర్కి సంబంధించిన కేసు గురించి ఆయన చెప్తున్నారు. అది క్లారిటీ కోసం మీకు అర్థమయ్యేలాగా చెప్పాలని చెప్తున్నా
నాలుగేళ్లకు. That is that amounts to దాదాపు ఐదు వేల కోట్లు బెనిఫిట్ చేశారు. దా అలాగే బార్లకు వీటికి సంబంధించినంత వరకు లిబరల్గా రూల్స్ అన్ని రిలాక్స్ చేసి వాటికి ఫర్దర్ బెనిఫిట్ చేశాడు. ఒరిజినల్ దీంట్లో లేనివి, కాంట్రాక్ట్లో లేని వాటికి చేసి ఇచ్చేసాడు. స్కామ్ ఉంది, దాని మీద సిట్ ఫామ్ చేసాం, దాని మీద మేము కేసు పెడితే ఈరోజు ఆయన పవర్ మిస్యూజ్ చేసి, నిజంగా ఆయనకు ధైర్యం ఉంటే ఫేస్ చేయాలి దాన్ని. తను తను నిర్దోషిని రుజువు చేసుకోవడానికి ఇది ఒక అవకాశంగా తీసుకొని ఆ ఇన్వెస్టిగేషన్ ఏదో ఫెయిర్గా నడిస్తే కోర్టులో ఆ ట్రయల్ ఫేస్ చేసి బయటికి రావాల్సిన వాడు, కడిగిన ముత్యంలాగా రావాల్సిన వాడు అన్నిటి మొత్తం ఈరోజు తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని కంప్లీట్గా క్లోజ్ చేయించుకున్నాడు.
ఇది. సో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ కేసుకు సంబంధించింది, ఆ లిక్కర్కి సంబంధించిన కేసు ఏది చంద్రబాబు నాయుడు హయాంలో చేశారు అని చెప్పేసి కేసు పెడితే దాన్ని చంద్రబాబు నాయుడు అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని, అంటే ఆ ఎట్లా బార్లను ఉపయోగించి ఆ బార్లలో కొన్ని లిబరల్గా పోయి వాళ్ళకి బెనిఫిట్ అయ్యేలాగా చేసి సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి చెబుతా, అది ఇప్పుడు ఆయన యాక్చువల్గా ఫేస్ చేయాలి. అవి ఫేస్ చేసి కడిగిన ముత్యంలాగా రావాలి అని ఈయన చెప్తున్నారు. ఏది? చంద్రబాబు నాయుడు పైన ఉన్న కేసుకు సంబంధించిన అంశం, రైట్. నిజంగా చంద్రబాబు నాయుడు పైన ఉన్న కేసులు ఆయన కూడా ప్రూవ్ చేసుకోవాలి, కడిగిన ముత్యంలాగా రావాలి అనే మాట వాస్తవమే. అది ఎవరిపైన వచ్చినా అలా చేయాలి, ఎందుకంటే ప్రజాప్రతినిధులు కదా. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి అడిగింది సబబే. At the same time Jaganmohan Reddy పైన కేసులేమీ లేవా? మరి ఆ కేసులు ఉన్నప్పుడు ఆ కేసుల పైన క్లీన్ చిట్గా కడిగిన ముత్యంలాగా రావాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి పైన లేదా? మనం చూస్తున్నాం చరిత్రలో ఎవరికి ఎన్నడూ లేని విధంగా అన్ని సంవత్సరాలు బెయిల్ పైన ఉండటం, ఏది పన్నెండు సంవత్సరాల రెండు నెలలు మూడు నెలలు అవుతుంది ఇప్పటికే. సో అంతకాలం సుదీర్ఘంగా బెయిల్ పైన ఉండటం అంటే మరి ఎవరికైనా సాధ్యపడుతుందా? ఎవరికైనా సాధ్యపడిందా? ఒకే ఒక్కడు, ఒక్క జగన్మోహన్ రెడ్డికి మాత్రమే అది సాధ్యపడింది. ఎందుకు? ఏ కడిగిన ముత్యంలాగా ఈయన కూడా చూపించుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. డిశ్చార్జ్ పిటిషన్లు ఎందుకు దాఖలు చేస్తున్నారు? ఎక్కడికక్కడ కేసు ట్రైల్కి రాకుండా ఒకదాని తర్వాత ఒకటి, ఉదాని తర్వాత ఒకటి డిశ్చార్జ్ పిటిషన్లు ఎందుకు వేస్తున్నట్టు మరి కోర్టుల్లో? ఏ కడిగిన ముత్యంలాగా ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి పైన లేదా? ఒకటా రెండా ఎన్ని ఆరోపణలు ఉన్నాయి ఆయన పైన, ఎన్ని కేసులు నమోదైనాయి, చివరికి జైలు శిక్ష అనిపించారు. సరే, ఆ జైలు కూడా కక్షపూరిత ధోరణితోనే పెట్టారు అని అనుకుందాం. మరి అటువంటప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి హత్య ఉంది కదా, ఆ హత్యకు సంబంధించిన దాంట్లో ఎందుకని వాయిదాల మీద వాయిదాలు పడేలాగా చూసుకోవడం, ఏది సిబిఐ అధికారులను సైతం భయభ్రాంతులకు గురి చేయటం. కర్నూలు ఎపిసోడ్ గుర్తుంది కదా, వైఎస్ అవినాష్ రెడ్డి తన తల్లికి బాగోలేదని చెప్పేసి విశ్వభారతి హాస్పిటల్ దగ్గర వేల మందిని మోహరింపజేసి ఆ సిబిఐ అధికారులకి వాళ్ళ విధులకు ఆటంకం కలిగించేలాగా చేసింది ఎవరు? అప్పుడు అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి కాదా? రాష్ట్ర పోలీస్ శాఖ చేతులు ఎత్తేసి మా వల్ల కాదు అని చెప్పేసి చేసిన మాట వాస్తవం కాదా? ఏ ఎందుకని క్లీన్ చిట్గా ఎందుకు చూపించుకోలేకపోతున్నారు? ఇదిగో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య చేసింది వీళ్ళు, వీళ్ళే దోషులు అని చెప్పేసి ఎక్కడ అంటలేదే, ఎక్కడికక్కడ నిరూపించుకుందాం అనే బాధ్యతలో ఎక్కడ ప్రవర్తించినట్టు తెలియట్లేదే. మరి సిబిఐ నమోదు చేసిన ఛార్జ్షీట్లో అక్యూజ్డ్గా ఉన్నది ఎవరు? మరి అవన్నీ ప్రూవ్ చేసుకోవాలి కదా. ఎక్కడ ప్రూవ్ చేసుకుంటున్నారు? ఎక్కడికక్కడ తప్పించుకునే ప్రయత్నం కదా. ఆ అక్రమాస్తుల కేసులు అంతే కదా. ఇప్పటికీ డిశ్చార్జ్ పిటిషన్లు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. సో ఎక్కడుంది మరి ఆ యొక్క క్రెడిబిలిటీ? ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీ నాయకుడి పైన ఆరోపణలు వచ్చినప్పుడు అది ప్రూవ్ చేసుకోవాలి కదా. ఇదిగో నేను ఈ అవినీతి చేయలేదు, నేను ఈ అక్రమాలకు పాల్పడలేదు అని చెప్పేసి ఎందుకని ముందుకు రావట్లా? మీరు ఎదుటి నాయకులకు చెప్పేటప్పుడు ముందు మీ నాయకుడి పైన ఉన్న కేసుల గురించి మాట్లాడండి, ప్రూవ్ చేసుకోండి, క్లీన్ చిట్గా ఒక వైట్ పేపర్ లాగా బయటకు రండి. ప్రతి ఒక్కరు హర్షిస్తారు. ఎందుకంటే లక్ష కోట్లని, ఇన్ని వేల కోట్లని, అన్ని వేల కోట్లని ఏది అధికారంలోకి రాకముందే తండ్రిని అధికారాన్ని అడ్డం పెట్టేసుకుని ఆ రకంగా సంపాదించుకున్నారు, క్విడ్ ప్రోకో చేశారు అని చెప్పేసి ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? మరి చివరికి ఇప్పుడు తన తల్లి విజయమ్మ కావచ్చు, తన చెల్లెలు షర్మిల కావచ్చు, వాళ్ళు ఎందుకు దూరం అయ్యారు? మీరు ప్రజా జీవితంలో ఉన్నారు, పోనీ అది నా పర్సనల్, అదేంటి నా కుటుంబ విషయాలు ఎందుకు బయటకు తీసుకొస్తున్నారు అని అనడానికి వైఎస్ విజయమ్మ బయటకు వచ్చి ఎన్నికల ప్రచారం చేశారు, వైఎస్ షర్మిల బయటకు వచ్చి ఎన్నికల ప్రచారం చేశారు, మీ గెలుపుకి పాటుపడ్డారు. సో అలా పాటుపడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ప్రజా జీవితంలో ఉన్నట్లే. సో ప్రజా జీవితంలో జరుగుతున్న పరిణామాల గురించి ఖచ్చితంగా ప్రజలకు తెలియచేయాలి. మరి వైఎస్ వివేకానంద రెడ్డి ఏం ఆయన ప్రజానాయకుడు కాదా? అఫ్కోర్స్ ఏ పార్టీ అయినా కావచ్చు, ఆయన మాజీ మంత్రి, మాజీ ఎంపీ, అనేక పదవులు చేశారు ఆయన. మరి ఆయనకి సంబంధించిన అతి కిరాతకమైన హత్యని మరి ఏ రకంగా దాన్ని మసిపూసి మారేడుగా చేసే ప్రయత్నం ఎవరు చేస్తున్నారని ప్రజలను అడిగితే తెలియదంటారా? ఎవరికి వాళ్ళు మాకు తెలీదు మాకు తెలీదు అని అని చెప్పేసి అంటారు. అక్కడ చూస్తేనేమో అతి కిరాతకంగా హత్య చేసిన బాడీ ఉంది, ఎవరో చేయకుండా మరి ఆ మనిషి అంత కిరాతకంగా ఎవరు చేసినట్లు అలా ఉంటుంది. సో ఇక్కడ ఈ కేసులకు సంబంధించిన అంశంలో చంద్రబాబు నాయుడు ఎలా కడిగిన ముత్యంలాగా ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఉందో, అలాగే ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి పైన ఎవరెవరిపైన ఆరోపణలు ఉంటే వాళ్ళందరూ ప్రూవ్ చేసుకోవాలి. అది వైసీపీనా, టీడీపీనా, జనసేన, బీజేపీ, ఎవరైనా సరే. సో మరి మీ నాయకుల గురించి చెబితే బాగుండేది. మా జగన్మోహన్ రెడ్డి కూడా అదే ప్రయత్నాల్లో ఉన్నారు, ఖచ్చితంగా కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడని చెప్పి ఒక్క మాట సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినట్టయితే బాగుండేది. ఇంకా దాని తర్వాత సూపర్ కథ ఒకటి ఉంది, ఈ పంది నక్కల కథ. ఇది ఒక పజిల్లాగా చెప్పారు, అది కూడా చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారంట ఏదో సందర్భంలో. చెప్పినప్పుడు ఇప్పుడు దాన్ని గుర్తు చేసుకుని నేను చెప్పారు, అదేంటో ఒకసారి మనం విందాం.
We are going to challenge it.
Okay,
Challenge చేస్తారు, దాన్ని ఛాలెంజ్ చేస్తారు, పబ్లిక్ కూడా చూస్తూ కూర్చోరు.
అది ఛాలెంజ్ చేస్తారు. ఏది ఆ లిక్కర్ కేసుకు సంబంధించిన దాంట్లో ఛాలెంజ్ చేస్తే we are going to challenge it అన్నారు. ఆ ఛాలెంజ్లు చేయండి, అట్ the same time మీరు కూడా మీ కేసులకు సంబంధించిన అంశాలు కూడా ఛాలెంజింగ్గా తీసుకొని మరి దానిపైన ఇచ్చేసుకోండి, క్లియర్ చేసేసుకోండి. ఇప్పుడు ఆ కాదంబరి జత్వాని కేసు ఉంది, అంతా ఇక్కడ ఏం ఆఫీస్లోనే జరిగింది అని చెప్పేసి అప్పట్లో చాలా కథనాలు వచ్చినాయి. మరి దానికి సంబంధించింది మరి అది ఎంతవరకు వచ్చిందో తెలియదు. సో అట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ కథలో ఏం చెప్తారో చూద్దాం.
చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ అమ్మ అమ్మన్న అమ్మ చంద్రబాబు నాయుడు గారికి ఒక కథ చెప్పింది.
కథ చెప్పు.
దాని నుంచి ఈయన ఇన్స్పిరేషన్ పొందారు చంద్రబాబు నాయుడు గారు. ఏమా కథ? ఒక యజమాని ఇంట్లో ఒక పంది ఒక నక్క ఉంటే, పంది ఏమో బాగా రోజంతా కష్టపడి పనిచేసి సాయం స్నానం చేసి ఇంటికి వచ్చేది. నక్క ఏమో రోజంతా ఎక్కడో ఈ తిరుగుళ్ళు తిరిగో ఒట్టు పని చేయకుండా వస్తూ వస్తూ బురదలో పొరలు వచ్చేది. యజమాని కొద్ది రోజుల పాటు నక్క బాగా పనిచేస్తుంది అనుకుని పంది అసలు పని చేయట్లేదు అని పందికి తిండి తక్కువ పెట్టి నక్కకు బాగా పెట్టి మేపాడు.
ఏనండి ఇక్కడ వరకు ఇప్పుడు, ఎందుకంటే ఇది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, అందుకని మీకు ఒకదాని తర్వాత ఒకటి వివరంగా చెప్తాను. ఓ పంది నక్కంట, ఓ యజమానికి ఉందంట. పంది ఏమో రోజంతా కష్టపడి వచ్చేది, వచ్చిన తర్వాత స్నానం చేసి వచ్చేదట. అలాగే నక్క ఏం చేస్తుంది, మామూలుగా దుమారం తిరుగుడు తిరుగుతా వచ్చేసి సాయంత్రం ఇంటికి వచ్చే టైంకి ఎక్కడో బురదలో పొర్లి వస్తుందంట. మరి ఈ కథలో పందేమో స్నానం చేయటం, నక్కేమో బురదలో పొరటం, చూడండి ఇది. సో నక్క వస్తుందంట. కానీ అట్లా బిల్డప్ ఇచ్చేసరికి అరే నక్క బాగా కష్టపడుతున్నాను ఆ యజమాని ఫీల్ అయ్యి పందికేమో తక్కువ పెట్టి నక్కకేమో గట్టిగా పెట్టాడంట ఫుడ్డు. సో అలా మోసపోయాడంట యజమాని. ఇంకా దాని తర్వాత ఏం జరిగిందో చూద్దాం.
ఈ అబద్ధపు విధి ఎల్లకాలం సాగదు కాబట్టి బయటపడింది.
సో బండారం బయటపడింది అంటే నక్కేం పని చేయట్లేదు అనేది బయటపడింది, పందేమో బాగా పనిచేస్తుంది అనేది కూడా బయటపడింది అనేది దాని యొక్క సారాంశం. ఇక దాని తర్వాత ఏంటో చూద్దాం.
ఓహో ఇది మోసం చేస్తుంది అని చెప్పి నక్కను తరిమేసి పందికి తను అల్లుణ్ణి చేసుకుని ఇంట్లో బిడ్డనిచ్చి ఇల్లరికం
అది సో ఏంటంటే రియలైజ్ అయ్యారు ఎక్కడ తప్పు జరుగుతుంది అని. సో నక్కను తరిమేశారు, పందికి శుభ్రంగా దగ్గరికి తీసుకొని బిడ్డనిచ్చి పెళ్లి చేసి ఇలా రకం తెచ్చుకున్నాడంట. ఇంతవరకు బాగుంది.
ఉంచుకున్నాడు. ఈ రకంగా ఏంటంటే కష్టపడేవాడికి ఎప్పుడైనా మంచి జరుగుతుంది అని వాళ్ళ అమ్మ అమ్మన్నమ్మగారు చెప్పారట.
ఇది ఈ కథ వాళ్ళ అమ్మగారు చంద్రబాబు నాయుడికి చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు గారి తల్లిగారు చంద్రబాబుకి ఈ కథ చెప్పారు. రైట్,
చంద్రబాబు దాని నుంచి నేర్చుకున్నాడంట. నేర్చుకుని ఆ స్ఫూర్తితోనే ఆయన జీవితం అంతా ఇన్నాళ్ళు సాగిస్తున్నాడు అనేది
ఇది కూడా బాగానే ఉంది. సో చంద్రబాబు నాయుడు దాని నుంచి నేర్చుకున్నారు, దాన్ని స్ఫూర్తిగా తీసుకుని జీవితం కొనసాగిస్తున్నాడు అని చెప్పేసి అన్నారు. ఇక్కడ ట్విస్ట్ ఉంటుంది చూడండి.
కరెక్ట్. అయితే ఆయన సాగించేది ఏంటంటే అందులో ఆయన తీసుకున్న నీతి ఏదనేది అందరికీ తెలిసిందే. ఎవరో చూసి దాని మీద పెట్టారు. ఎన్టీ రామారావు
ఎవరో చూసి దాని మీద పెట్టారంట. ఎవరు పెట్టారో ఏంటో చూద్దాం. ఎన్టీ రామారావు.
గారు దీన్ని చూసి ఏమనుకుంటారో, ఆయన ఉంటే ఒకవేళ ఆయన ఏమన్నా అనుకుంటే దానికి నిర్బాధ్యుని కాదు ఇదని. ఆయన ఏం చేశారు, దీని నుంచి ఏం నేర్చుకున్నట్టు కనపడుతుంది అంటే నక్కలాగా ఉండాలనుకున్నట్టు కనపడుతుంది.
సో ఆ చూసిన ఆయనేమో ఎన్టీ రామారావు చూసి ఏమనుకునే వాళ్ళు అని చెప్పేసి అంటూ చంద్రబాబు నాయుడు నేర్చుకున్నదేమో నక్కలాగా ఉండడం అనేది ఈ యొక్క కథన సారాంశం. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారేమో నక్కని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు అని చెప్పేసి అంటాడు, కానీ ఎన్టీ రామారావు గారు ఉంటే దాన్ని ఎలా భావించేవాళ్ళు అని చెప్పేసి అంటారు. సో ఇప్పుడు ఇది కొంచెం కాంట్రడిక్టరీగా ఉంది కదా స్టేట్మెంటు. అంటే ఎన్టీ రామారావు గారు ఇప్పుడు ఎవరిని నక్కను చూసి మోసపోయి పందికిచ్చి పెళ్లి చేశాను యజమాని అని చెప్పేసి ఆయన యొక్క ఉద్దేశం. ఆ యజమాని అక్కడ మోసపోయాడు ఫస్ట్, ఏది నక్క బాగా పనిచేస్తుందని. ఆ తర్వాత అరే అరే తెలుసుకొని పందికిచ్చి పెళ్లి చేశాడు, బాగానే ఉంది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారేమో నక్క అని అని చెప్పేసి మరలా తిరిగి వెనక్కి ఎలా వచ్చాడు ఈ కథలో ట్విస్ట్ అనమాట. సో ఇప్పుడు ఈయన చెబుతున్న ఈ పంది నక్కల కథలో చంద్రబాబు నాయుడు గారు పనేమి చేయకుండా ఇది అని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఇన్స్పిరేషన్ ఆయన చెప్తున్నాడు. పనేమి చేయకుండా ఊరిని చేసినట్టుగా బిల్డప్ ఇస్తున్నారు అనేది దాని యొక్క ఉద్దేశం. సో ఓకే, అది కూడా అనుకుందాం. హైదరాబాద్లో సైబర్ టవర్స్ అది ఎవరిది, ఎవరి హయాంలో నిర్మించారు, ఎవరు ఉపాధి కలిగింది? ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏ పార్టీ నాయకులన్నా అడగండి. చివరికి తెలుగుదేశం పార్టీ అంటే గిట్టని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని అడిగిన ఇటీవల కేటీఆర్ పదే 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 చెబుతానే ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి కాంట్రిబ్యూషన్ కాదు అది, ముందు నుంచి ఆయన యొక్క ఆలోచన విధానం, ఆయన విజనరీ వల్లే వచ్చింది అని చెప్పేసి. ఈ మాట ఏ ఒక్కరన్నా కాదంటారా చెప్పమనండి, ఏ ఒక్కరైనా సరే. అరే ప్రపంచం అంతా చెబుతున్నా కానీ ఇంకా బిల్డప్ ఇస్తున్నారు అని చెప్పేసి అంటే బిల్డప్ ఎవరు ఇస్తున్నారు? ఇప్పుడు నిజంగా IT employees ఉన్నారండి, మీరు ఆ ఎయిటీస్ బ్యాచ్ కావచ్చు, ఆ ఎయిటీస్ బ్యాచ్ తీసుకుని మెయిన్గా ఎయిటీస్ బ్యాచ్కి వాళ్ళు గ్రాడ్యుయేషన్కి వచ్చేసరికి approximately two thousand two two thousand three ఆ టైంలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోద్ది. టూ థౌజండ్ ఫైవ్కి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోద్ది అనుకుంటే, ఒకవేళ ఫ్రెషర్స్గా లేదా బీటెక్స్ కంప్లీట్ చేసుకుంటే వాళ్ళు టూ థౌజండ్ త్రీ ఫోర్ ఆ బ్యాచ్లు తీసుకోండి. వాళ్ళు ఫ్రెషర్స్గా వచ్చి హైదరాబాద్లో సాఫ్ట్వేర్స్ గాను IT సెక్టార్లో కానీ జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఎవరి వల్ల ఈ ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ ఇదన్నీ జరిగింది అని చెప్పి చెప్తారు చెప్పండి. హైదరాబాద్ మెయిన్, ఎస్పెషల్లీ హైదరాబాద్ గురించే మనం మాట్లాడుకుందాం. సో కొత్త సంస్కరణలు ఓ విధంగా చెప్పాలి అని అంటే ఎవరు తీసుకొచ్చారు? పోనీ ఇంకా అంటే ఉపాధి, నేను చెప్తుంది ఫైనాన్షియల్ స్టేటస్ మార్చేసిన సెక్టార్ అది. ఒక్కసారిగా కుటుంబాల ఆర్థిక స్థితిగతులను మార్చేసింది, అది ఒక సెన్సేషన్. అవునంటారా కాదంటారా? దానికి ప్రత్యక్ష నిదర్శనం ఏంటో చెప్పమంటారా? చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారు, స్కిల్ స్కామ్ అని చెప్పేసి. ఆ సమయంలో ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా నిరసన గళం విప్పారు. ఎందుకు విప్పారు? అదేం పార్టీ పరంగా తీసుకున్న నిర్ణయాలు కాదే. ప్రపంచవ్యాప్తంగా మీరు ఆస్ట్రేలియాలో తీసుకోండి, అమెరికాలో తీసుకోండి, కెనడాలో తీసుకోండి, ఇంగ్లాండ్లో తీసుకోండి, ఇంకా ఇతర దేశాలు ఎక్కడైనా సరే తెలుగు వాళ్ళు ఉన్న చోట తీసుకోండి, ప్రతి చోట నిరసన గళం విప్పారు. ఎందుకు విప్పారు? అదేమిటి అంటే ఒక సామాజిక వర్గం వాళ్ళు చేసింది అది. సో హైదరాబాద్లో కూడా నిరసన కార్యక్రమాలు చేపడుతు విదేశాల్లో చేస్తున్న నిరసన కార్యక్రమాలకే ఎవరు ఎటువంటి అభ్యంతరాలు తెలపలేదు. కానీ హైదరాబాద్లో అభ్యంతరాలు తెలిపిన అప్పటి అధికార బీఆర్ఎస్ పార్టీకి ఎటువంటి దెబ్బలు తగిలిన తర్వాత చూసుకున్నారా?
సో ఇప్పటికీ ఆ యొక్క ఇంపాక్ట్ వాళ్ళ మీద పడతానే ఉంది. సో ఇప్పుడు ఎవరు బిల్డప్ ఇస్తున్నట్టు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంతమందికి ఉపాధి లభించింది? పోనీ ఇరవై నాలుగు గంటలు కష్టపడి పందిలాగా పనిచేసుకొని వచ్చి బిల్డప్ ఏమి ఇవ్వకుండా ఉన్నారని అనుకుంటే, పోనీ నేను తప్పుగా అంటున్నాను అనుకోమంటే దయచేసి కష్టపడే వాళ్ళని ఆయన చెప్పిన ప్రవచనాల ప్రకారంగానే చెప్తున్నాను నేను. పోనీ రాజశేఖర రెడ్డి గారు తీసుకోండి. రాజశేఖర రెడ్డి గారు అనగా టక్కన గుర్తొచ్చేది ఎవరికైనా ఏంటి? ఒకటి ఆరోగ్యశ్రీ, రెండు ఫీజు రియంబర్స్మెంట్, రైట్? ఆ రెండు ఒక విధంగా చెప్పాలంటే అదొక విప్లవమే. పేద దిగువ మధ్య తరగతి మధ్య తరగతి వారికి ఓ విధంగా చెప్పాలి అంటే అది ఒక ట్రెండ్ సెట్టరే ఆ సమయాల్లో. ఎందుకంటే ఉదాహరణకి ఎవరికైనా బైపాస్ సర్జరీ చేయించుకోవాలి అని అంటే ఆరోగ్యశ్రీ కార్డు అనేది ఎంత దాహోదపడింది అనే సంగతి ప్రతి ఒక్కరు మర్చిపోరు. అందు లబ్ధి పొందిన వాళ్ళు అసలు ఇక దాన్ని జీవితం మొత్తం వాళ్ళు ఆయన దేవుళ్ళ పూజించుకున్న వాళ్ళు కూడా నేను చూశాను. ఫీజు రియంబర్స్మెంటు అంతే. సరే, దానిలో మళ్ళీ మతలబులు ఉన్నాయా, స్కామ్లు ఉన్నాయా ప్రక్కన పెట్టండి, బెనిఫిట్స్ వరకే మనం చూద్దాం. సో చంద్రబాబు నాయుడు ఒక IT సెక్టార్కి ఒక బ్రాండ్ ఐకాన్ లాగా ఎలా ఉన్నారో, రాజశేఖర్ రెడ్డి ఈ పేదవాళ్ళకి కావచ్చు, అలాగే ఈ ఆరోగ్యశ్రీ ఫీజు రింబర్స్మెంట్ స్టూడెంట్స్ కావచ్చు, ఆయన ఒక ఐకాన్గా మిగిలిపోయారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో వాళ్ళది వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు, అంతవరకు బాగుంది. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బాగా కష్టపడి ఎంతమందికి ఉపాధి కలిగేలాగా చేశారు. పోనీ ఇదిగో దీనివలన ఇంత జరిగింది అనే దానికంటే కూడా ఆయన దీన్ని తప్పుగా అని అనట్లేదు, కానీ ఆయన కొన్ని ప్రయత్నాలు చేశారు. అది వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, ఈ గ్రామ సచివాలయాలు కావచ్చు. అవి కాకుండా అసలు జనరల్గా మనకు రొటీన్గా జరిగిపోయే యాక్టివిటీస్లో ప్రజలకి అంటే అన్నీ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ సాదాసీదాగా సాగిపోయే వ్యవహారాలు అంటే చూసారా, అవన్నీ బ్రేక్ పడిపోయినాయి. అన్నీ ఒకటి కాదు, అది ఇసుక దగ్గర నుంచి ఇసుక, అలాగే మద్యం. అసలు ఇసుక, మద్యం, పచారీ సరుకులు ఇవన్నీ కాదండి, కరెంట్ బిల్లులు, బస్ ఛార్జీలు కూడా కాదు. మాట, వాక్ స్వాతంత్రం. ఒక వ్యక్తి నోరు తెరిచి పరిపూర్ణంగా సంతోషంగా మాట్లాడుకోవాలి అన్నా, లేకపోతే వాళ్ళు నచ్చిన విధానాన్ని బయట చెప్పాలి అన్నా అవకాశం ఉందా? ఎంతమందికి అవకాశం ఉంది? ఇదిగో వీళ్ళు తప్పుడు పనులు చేస్తున్నారు, తప్పుడు నిర్ణయాలు ఇవి, దీనివల్ల నష్టం జరుగుతుంది సమాజానికి అని ఎవరైనా మాట్లాడితే ఇమీడియట్గా ఎత్తేయటం. ఇదే కదా జరిగింది. వారు కాదు వీరు కాదు, అసలు అధికార పార్టీకి సంబంధించిన ఎంపీ రఘురామకృష్ణరాజుతో సహా, అఫ్కోర్స్ రెబల్గా మారారు, ఆయనతో సహా no protocol, no procedure, nothing, తీసుకెళ్ళడం, వేసేయటం. ఇదే కదా పరిస్థితి.
సో ఎక్కడ ఎవరికి ఏం జరగలేదు చెప్పండి? అది మహిళలా, దళితులా, వృద్ధులా, ఏమిలే, ఎవరినైనా సరే ఇచ్చేశారు కదా. అది జనాలను అడిగితే తెలీదా? జనాలను తెలియక మర్చిపోతారా? సో ఇక్కడ పోని కూటమి ప్రభుత్వం తరపున తప్పులు లేవా అంటే ఉన్నాయి. ఆ తప్పుల్ని పట్టుకొని కరెక్ట్గా అడగండి, అప్పుడు ప్రజలు హర్షిస్తారు. నిజంగా చెప్తున్నాను, ఇది వైసీపీ నాయకులు ఎవరైనా సరే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి అనేక రకాలైన అంశాలు ఉన్నాయి, వాటిపైన కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేయొచ్చు. అప్పుడు ప్రజలు నిజమే కదా అని మాట్లాడతారు. అలా కాకుండా ఈ ఊకదంపుడు ఉపన్యాసాలతో ఎప్పుడు ఈ పాశ్చాత్యగా పచ్చడేసి కొడతా ఉంటే మాత్రం ప్రజలకు ఏం ఉపయోగం ఉండదు. ముందు దయచేసి అర్థం చేసుకోండి. మీరు ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీయే, పైగా పదే పదే చెప్తూ ఉంటారు కదా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉందని. ఆ ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉన్నప్పుడు ఎంత బలంగా వాయిస్ వినిపించాలి మీరు? అసెంబ్లీగా రారు. పోనీ మీడియా సమావేశాల్లో మాట్లాడేదైనా సహేతుకంగా ఉంటుందా? అది ఉండదు. ఒక కన్స్ట్రక్టివ్గా సరిగ్గా విమర్శలు చేయండి, ప్రజలు అదే కోరుకుంటారు. ప్రతిపక్ష పార్టీ నుంచి ఏ ఒక్కరు సరే ప్రభుత్వాన్ని నిలదీయాలి, కరెక్ట్గా నిలదీయండి అని చెప్పేసి కోరుకుంటారు. అలా కరెక్ట్గా నిలదీసే గొంతులేదే వైసీపీకి. సో కరెక్ట్గా నిలదీయండి. ఎవరెవరు కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అవకతవకలకు పాల్పడుతున్నారు, అవినీతులకు పాల్పడుతున్నారు, ఇదిగో ఇలా చేస్తున్నారు అని తీయండి. వాళ్ళంతా స్మార్ట్ ఫోన్లు ఉన్న వీడియోస్ తీయండి, పెట్టండి, అప్పుడు ప్రజలు తెలుసుకుంటారు. అలాగే నిజంగా వీళ్ళ సైడ్ నుంచి వీళ్ళు జరిగిన అవినీతిని ప్రక్కన పెట్టేసి పొలిటికల్ వెండెట్టా అని చెప్పేసి అంటున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. పొలిటికల్ వెండెట్టా అట చంద్రబాబు నాయుడు గారిది. చంద్రబాబు నాయుడు గారిది లేదా కూటమి ప్రభుత్వానికి పొలిటికల్ వెండెట్టా అయితే వీళ్ళు ఈ రకంగా ఇప్పుడు చాలామంది ఎన్నో రకాలుగా మాట్లాడారు కదా, ఏం చేస్తారు అది ఇది అని చెప్పేసి. ఇప్పటికీ అట్లా ఏం చేయలే. ఏదైనా అవినీతికి సంబంధించిన అంశాలు ఉంటే అవి తెరపైకి వస్తున్నాయి. ఇంకా ఒక విధంగా చెప్పాలి అంటే నిమ్మగా నీరెత్తినట్టుగా నడుస్తున్నాయి ఆ కేసులు కూడా. దానివల్లనే ఆ కూటమి అభిమానులు కూడా కొంత నిరుత్సాహంలో ఉన్నమాట వాస్తవమే. సో అందువల్ల వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూడండి, అధికారంలో ఉంది ఎవరు? కూటమి ప్రభుత్వం. కానీ రప్ప రప్ప వేసేస్తాం అనేది ఎవరు? వైసీపీ నాయకులు. సో ఇప్పుడు మరి ఎవరి మీద కేసులు పెట్టాలి? రప్ప రప్ప అంటున్న వాళ్ళ మీదనా? కాబట్టి ఈ విషయాలన్నీ తీసుకుంటే అది చాలా దూరం వెళ్ళేలాగా ఉంది. సో ఎనీహో మొత్తం మీద సజ్జల రామకృష్ణారెడ్డి మాటలు మాట్లాడడానికి మామూలుగా కాదు. ఇది ఒక విధంగా చెప్పాలంటే పెద్ద సెన్సేషన్ అయితే, పెద్ద దుమారం అయితే లేపుద్దని చెప్పేసి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ వీడియో పైన ప్రధానంగా సజ్జల చెప్పిన ఆ పంది నక్కల కథ, అలాగే ఆ ప్రవచనాలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.